యువత సమాజానికి ఆదర్శంగా నిలవాలి. క్రీడలు మానసిక ఉల్లాసాన్ని పెంచుతాయి. బుచ్చిలో త్రీ కే రన్లో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. యువత మంచి మార్గంలో నడుస్తూ సమాజానికి ఆదర్శంగా నిలవాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సూచించారు. సోమవారం సే నో టు గంజాయి అనే నినాదంతో బుచ్చి డిఎల్ఎన్ఆర్ పాఠశాలలో ఏర్పాటు చేసిన త్రీ కే రన్ కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థులు గమ్యాన్ని చేరాలంటే చదువుతో పాటు క్రీడల్లో రాణించాలన్నారు. తల్లిదండ్రుల మాటలు వింటూ మంచి మార్గాల్లో నడుస్తూ సమాజంతో పాటు తమ స్నేహితుల్ని, ప్రజల్ని అసాంఘిక కార్యక్రమాలకు దూరంగా ఉండేలా చైతన్యపరచాలన్నారు. జిల్లాలో పోలీస్ వ్యవస్థ చాలా పటిష్టంగా పనిచేస్తోందని, అసాంఘిక కార్యక్రమాలపై ఉక్కుపాదం మోపుతుందన్నారు. ఇలాంటి చైతన్యపరిచే కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు పాఠశాల సిబ్బందిని అభినందించారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వ నాయకులు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ స్కూల్కి ముఖ్యంగా నేను ఎన్నోసార్లు క్రీడోత్సవాలకు కూడా రావడం జరిగింది. ఇలాంటివి ప్రోత్సహిస్తూ పిల్లల్ని మానసిక ఎదుగుదల దిశగా తీసుకెళ్లాలని చెప్పి దానికి పేరెంట్స్ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మనం సే నో టు గంజాయి అనే కాన్సెప్ట్తో కూడా ఈ త్రీ కే రన్ స్టార్ట్ చేస్తున్నారు. అది మీలాంటి చదువుకున్న పిల్లలు చదువు లేకుండా దాని గురించి వచ్చే మంచి చెడులు తెలియకుండా సమాజంలో ఉన్న పిల్లలకి మార్గదర్శనం కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మీ ఏజ్ గ్రూప్ వాళ్ళని మీరే ఎడ్యుకేట్ చేయగలరు, మీరే చెప్పాలి వాళ్ళకి, మీరు ఒక ఎగ్జాంపుల్స్గా నిలవాలి. ఏది చేస్తే మంచి జరుగుతుందో, ఏది చేస్తే చెడు జరుగుతుందో వాళ్ళకి తెలియజేయాలి. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఈ మాదిరి అప్పుడప్పుడు పెడితే ఎంతో మేలు జరుగుతుందని, వాళ్ళకి మన సమాజానికి మేలు జరుగుతుందని నేను కోరుకుంటున్నాను. ఉన్నారు వాళ్ళు ఎంతో కష్టపడి మనల్ని చదివిస్తున్నారు, దానికి ఆ ప్రేమకి మనం విలువ ఇవ్వాలి అని చెప్పి ఈ చదువుకున్న ప్రతి పిల్లలకి తెలుసు, చదువుకోని వాళ్ళకి కూడా తెలుసు. కానీ వాళ్ళకి సమాజంలో వాళ్ళు తిరిగే చెడు స్నేహాల వల్ల చెడు మార్గాలు పడుతున్నారు. అలా ఒకరు చెడిపోయారని మనం చెడిపోకూడదు, చెడిపోయిన వాడిని బాగు చేయాలి అని చెప్పే సందేశమే మీరు ఈరోజు స్టార్ట్ చేసిన ఈ త్రీ కే రన్. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముందు ముందుకి ఇలాంటి కార్యక్రమాలు, ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలు ప్రతి స్కూల్ నుంచి ఇలా తీసుకెళ్లాలని చెప్పి దీనికి సంబంధించిన ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరు అనుకున్న గోల్ని మీరు సాధించాలంటే చదువు మీద కాన్సన్ట్రేషన్ ఉండాలి. అలాగే ఇలాగ అప్పుడప్పుడు మానసిక ఉల్లాసం. జిల్లాలో పోలీస్ ఇప్పుడు ఎంత పటిష్టంగా పనిచేస్తుందో, ఎక్కడైనా అరాచక శక్తులు ఉంటే ఏరివేస్తుంది. అందుకు నిజంగా మన పోలీస్ వ్యవస్థకి మనం thanks చెప్పాలి. అలాగే మీరందరూ కూడా ఒక్క పోలీసు బాధ్యతే కాదు, ఇది మన బాధ్యత కూడా, మన సమాజం, మన ఈరోజు ఈ త్రీ కే రన్ పురస్కరించుకొని ఇంతమంది యువత ఇక్కడ గ్యాదర్ కావడం బుచ్చిరెడ్డిపాళెంలో నిజంగా శుభసూచకం. ఎందుకంటే యువత ఇవన్నీ మర్చిపోతున్నారు రాను రాను. అలా కాకుండా అప్పుడప్పుడు ఉపాధ్యాయులు స్వామి జయంతి పురస్కరించుకొని అలాగే యువ దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన యువతకందరికీ నా శుభ ఆశీస్సులు. అలాగే.